ఎన్ని యుగాలు గడిచినా ధర్మం అధర్మం మధ్య యుద్ధం మాత్రం ఎప్పటికీ ముగియదు. ప్రతి యుగంలో ఒక అవతారం అవతరిస్తుంది, లోకానికి ధర్మమేమిటో గుర్తు చేసేందుకు. త్యాగం, ప్రేమ రూపం చూపించిన గాథను తన కలంతో చిరస్మరణీయంగా లిఖించినవాడు మహర్షి వాల్మీకి. ఆ గాథే రామాయణం. ధర్మం విజయం సాధించిన యుగం. వ్యాసమహర్షి ధ్యానంలో లీనమై లోకానికి జ్ఞానమార్గం చూపిన గాథ అది మహాభారతం. ధర్మం కోసం యుద్ధం, వీరుల గాథ ఇది. రెండు యుగాలు కలిసిన అపూర్వ క్షణం. ధర్మం మళ్లీ పునరావృతమవుతోంది. త్రేతాయుగం ధర్మం నేర్పింది, ద్వాపరయుగం ధర్మం కోసం యుద్ధం చేసింది. ఇప్పుడు రెండు యుగాలు కలుస్తున్నాయి. యుగాల సృష్టికర్త విష్ణువు ధర్మం కోసం రెండు యుగాలను కలుపుతున్న దివ్య క్షణమిది. త్రేతాధర్మం, ద్వాపర యుద్ధం ఇప్పుడు ఒకే దివ్య గమ్యం. కాలాన్ని దాటే భక్తి, యుగాలను కలిపే శక్తి, ఆయనే హనుమంతుడు. అలా హనుమంతుడు కాలాన్ని దాటి ద్వాపర యుగంలోకి ప్రవేశించాడు. అది ధర్మం, శౌర్యం, భక్తి, యుద్ధం కలిసి నడిచిన యుగం ద్వాపర యుగం.
ఈ అడవిలో సౌగంధిక పువ్వు ఎక్కడ ఉంది? ఈ అరణ్యంలో హ? ఇంత పెద్ద వానరుడు ఎవరు? ఏంటి ఇది? ఒక తోకను కూడా కదిలించలేకపోతున్నానా? కొంచెం జాగ్రత్తగా లాగు భీమా, వృద్ధుడినని మర్చిపోయావేమో.
వాయుదేవుడే మనిద్దరికీ తండ్రి భీమా. నీవు నా సహోదరుడు.
అంటే నీవే నా అన్నవు ప్రభు. భీమా, హనుమంత, నా శ్వాసలోనే మీ బలముంది. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీతోనే ఉంటుంది. నీ సన్నిధిలో నడవడం నా భక్తికి పుణ్యం ప్రభు.
నీ భక్తి యుగాల కంటే గొప్పది హనుమంతా.
కాలం మళ్లీ తెరుచుకుంది. త్రేతాయుగ మహిమ ద్వాపరంలోకి అడుగుపెట్టింది. రాముడు, సీత, లక్ష్మణుడు కాలద్వారం దాటి ద్వాపరయుగంలోకి అడుగుపెట్టారు. ధర్మం మళ్లీ కొత్త రూపంలో అవతరించింది.
రామా, మీరు చూపిన మార్గమే నా కర్తవ్యమైంది.
కృష్ణ, యుగాలు మారినా సత్యం ఒకటే.
రామా, కృష్ణ, ఒకే దివ్య రూపంలో మీ దర్శనం నాకు కలగడం నా జీవితానికి పరమ పావనం ప్రభువులారా.
ధర్మం కోసం త్యాగం ఎప్పటికీ పవిత్రం ద్రౌపది.
మాతా, మీ త్యాగమే మా బలం.
రాముడు, సీత, లక్ష్మణుడు తమ కర్తవ్యాన్ని పూర్తి చేసి త్రేతాయుగానికి తిరిగి వెళ్లారు. కొన్ని కాలాల తరువాత త్రేతాయుగం ముగిసి ధర్మం అధర్మం మధ్య మళ్లీ మొదలైంది మహాసంగ్రామం. అది కురుక్షేత్ర యుద్ధం.